హాయ్ ఫ్రెండ్స్, నా పేరు ధనరాజ్. ఈరోజు నేను కొత్తగా యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేశాను and this is my first video in YouTube. ఈరోజు మీకు ఒక కొత్త కంటెంట్తో వచ్చాను, ఒక కొత్త వైరస్ కోసం చెప్పడం కోసం వచ్చాను. అదేంటంటే H M P V virus, human metapneumo virus. Okay, ఈ వైరస్ అనేది చైనా కరోనా పుట్టిన ఆయన చైనా ఎక్కడ ఉందో అక్కడనే మళ్ళీ ఈ వైరస్ కూడా పుట్టింది.
आज रात बारह बजे से
అయితే కరోనా మనం పాత రోజుల్లో గుర్తు చేసుకుంటే కరోనా అనేది వైరస్ అది ఎంతగా మనం బాధ పెట్టిందో, ఎన్ని జీవితాలను నాశనం చేసిందో మనం గుర్తు చేసుకున్నాము.
संपूर्ण देश में संपूर्ण लॉकडाउन होने जा रहा है।
అట్లా ఇలాంటి కరోనా వల్ల మనం ఎంతగానో బాధపడుతున్నాం కదా. ఓకే, ఇప్పటికీ దాన్ని ఇంకా మనం కోలుకోలేకపోతున్నాం అంటే ఐదు సంవత్సరాలనే మళ్ళీ ఇంకొక కరోనా వైరస్తో పా అంటే దాని పేరే H M P V virus, human metapneumo virus.
हमारे सामने वाला घर गया, हम कुछ नहीं कर पाए। मेरी वाइफ चली गई, मेरे दोनों ब्रदर इन लॉ गए और mother in law expire हो गई।
Okay, అయితే అయితే ఈ వైరస్ ఒక చిన్న పిల్లలకి లేదంటే పెద్ద వాళ్ళకి ఎక్కువగా వ్యాపిస్తూ ఉంది. అయితే ఈ ఇండియాలో మనకి ఉన్న అనాలిసిస్ ప్రకారం ఏంటంటే ఇండియాలో ఇద్దరు చిన్న పిల్లలకు వచ్చినది కూడా ఈ రోజే బెంగళూరులోనే వచ్చింది. అయితే వీళ్ళు ఆశ్చర్యపోవాల్సిన విషయం ఏంటంటే వీళ్ళు ఏ దేశం నుంచి రాలేదు, ఏ దేశానికి వెళ్ళి రాలేదు వీళ్ళు. ఇది ఇక్కడికి ఎలా స్ప్రెడ్ అయింది అనేది చాలా ఆశ్చర్యంగా ఉంది. అయితే దీంట్లో మనకి ఒక హెచ్ఎంపీ వైరస్ అనేది అసలు ఏంటిది, ఇది ఎందుకు వస్తుంది, దీనివల్ల ప్రభావం ఎట్లా ఉంటుంది అని ఒకసారి మనం డిస్కస్ చేసుకుందాం. H M P V virus meta human metapneumo virus ఇది ఒక ఫీవర్ లాంటిది. అయితే కరోనాకి ఎలాంటి సిమ్టమ్స్ ఉన్నాయో దీన్ని కూడా సేమ్ సిమ్టమ్స్ అలాగే ఉన్నాయి. ఫీవర్, కాఫ్, థ్రోట్ ఇన్ఫెక్షన్ అంటే గొంతు నొప్పి, బాడీ పెయిన్స్ ఇలాంటివి వస్తుంటాయి. అయితే తుమ్మినప్పుడు వచ్చే తుంపర్ల వల్ల కూడా ఇది వ్యాపిస్తూ ఉంటుంది. మీరు కరోనా టైంలో ఎలా అయితే టు హ్యూమెన్ ఎట్లా అయితే మనము దూరంగా ఉన్నామో ఇప్పుడు కూడా అలానే ఉండే సిచ్యువేషన్ మనకి మళ్ళీ వచ్చింది. అయితే ఈ హెచ్ఎంపీ వైరస్ ఇది ఇప్పటిది కాదు, ఇది ఇప్పుడు కొత్తగా క్రియేట్ చేసుకుంది, కొత్తగా పుట్టింది కాదు. ఇది రెండు వేల ఒకటిలోనే ఇది మనము కనుగొన్నాం. అయితే ఈ రెండు వేల ఒకటిలో ఇది అంతగా ప్రభావం చూపెట్టలేదు. అయితే ఈ రెండు వేల ఇరవై ఐదులో మనకి న్యూ ఇయర్ గిఫ్ట్ ప్రకారంగా ఇది చైనా వాళ్ళు మనకి ఇచ్చినట్టు ఉంది ఇది. అయితే దీనివల్ల కొంతమంది చనిపోయినట్టు కూడా వార్తలు వస్తున్నాయి. అది మన దేశంలో ఇంకొక ఇలాంటివి ఏం జరగలేదు, ఇది మన అదృష్టము. అయితే ఇది వేరే దేశంలోనే చైనాలోనే జరిగినట్టు వార్తలు వస్తున్నాయి. ఇది మనము మన దృష్టిలో ఉంచుకోవాల్సిందిగా ఉంది. అయితే దీని సిమ్టమ్స్ ఏంటంటే cough, breathing problem, throat infection, body pains, ఇలాంటి ఫీవర్స్ సంబంధించి ఏదైతే సీజనల్ ఫీవర్స్ ఉంటాయో దాని ద్వారా కూడా ఇది వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. అయితే ఈ హ్యూమన్ మెటాన్యూమో వైరస్ అనేది కరోనా దాటి HMPV వైరస్ అనేది ప్రభావం చూపుతుందా లేదా, లేకపోతే ఇది చైనాలో ఎట్లా ఉందనేది మనకి ఇంకా చైనా అనేది కరెక్ట్గా రిపోర్ట్ ఇస్తలేదు. ఇది ఇది మనం దృష్టిలో పెట్టుకోవాల్సింది ఏంటంటే ముందు కరోనా టైంలో కూడా వాళ్ళు స్టార్టింగ్ టైంలో మనకి డేటా సరిగ్గా ఇవ్వలేదు. WHO చాలా అడిగింది, చాలా డిమాండ్ చేసింది కూడా, కానీ కరెక్ట్గా ఇవ్వలేదు. ఒక వంద మంది చనిపోతే చనిపోయింది ఇద్దరు ముగ్గురు అన్నట్టుగా కూడా రిపోర్ట్లు ఇచ్చినాయి మనం చూసినాం. ఇలాంటివి ఇంకా చైనా ఇంకెన్ని చేస్తుందో, దానివల్ల మనం ఇంకెంత బాధపడాల్సి వస్తుందో గుర్తు చేసుకుంటేనే భయంకరంగా ఉంది కదా. అయితే ఇలాంటివి మనము ఎదుర్కోవాల్సిన సిచ్యువేషన్ వచ్చింది. దీని ద్వారా భయపడవలసిన అవసరం ఏం లేదు. మనం కొన్ని జాగ్రత్త పాటిస్తే ఇది మన దరిదాపులో కూడా రాదు. ఈ HMPV వైరస్ వల్ల మరో కరోనా లాంటిది మనం చూడకూడదు, ఇది గుర్తుపెట్టుకోండి. మన తెలంగాణ గవర్నమెంట్ దీనికి ఒక ప్రెస్ నోట్ రిలీజ్ చేసింది. అది మన ఇండియాకి రాకుండా ఇంకా వ్యాపించకుండా మనం జాగ్రత్త పడదాం. కరోనా వల్ల మన అక్కలు, మన చెల్లెలు, మన అన్నదమ్ముళ్ళు, మన అమ్మ నాన్నలు ఎంతమంది ఎంతమంది ఎన్ని ఎన్నెన్ని బాధలు పడ్డారో, ఎంతమందిని కోల్పోయారో ఇప్పటికి కూడా కోలుకోలేకపోతున్నాం అంటే ఇది ఎంత బాధాకరమైన విషయం. ఇలాంటివి మళ్ళీ మనం చూడొద్దు, చూసి జీర్ణించుకోలేము. ఓకేనా? ఇది ఇవాల్టి వీడియో. ఇది మీరు చూసి ఆదరిస్తారని నమ్ముతున్నాను. ఈ ఫస్ట్ వీడియోని మీరు సక్సెస్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you so much. ఈ ఛానల్ ఇప్పుడే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఛానల్ పేరు DEEP FACTS. గుర్తుపెట్టుకోండి, ఈ ఛానల్ ఇక్కడ నుంచి మీకు వినపడుతూనే ఉంటుంది. మీకేమన్నా సందేహాలు ఉంటే నాకు కామెంట్ రూపంలో తెలపండి. మీరేమన్నా నా దాంట్లో ఫస్ట్ వీడియో కాబట్టి దీంట్లో ఏమైనా పొరపాట్లు ఉంటే నాకు క్షమించి ఆ తప్పులు ఏంటో నా కామెంట్స్లో చెప్తే నేను సరిదిద్దుకుంటాను.